ఓకేనా?
మహిళలు ప్రశాంతంగా ఆత్మగౌరవంతో పనిచేసే చోట ఎలాంటి హింసకు లోను కాకుండా పని చేసుకునే వెసులుబాటు కలిగిస్తూ ఈ యొక్క చట్టం తీసుకోవడం జరిగింది.
కార్యక్రమంలో తదుపరి అతిథులకి ఫెలిసిటేషన్ జరుగుతుంది.
ఆర్థికంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎప్పుడైతే మనం స్వతంత్రంగా నిలబడగలమో, ముఖ్యంగా ఆర్థికంగా ఎప్పుడైతే నిలబడగలమో అప్పుడు అన్నిటిపైన మనం కొట్లాడగలం. ఈ ఎకనామిక్ డిపెండెన్సీ చాలా సందర్భాల్లో మహిళల్ని బలహీనంగా మార్చి అందరి మీద ఆధారపడిన పరిస్థితి తీసుకువస్తాం. ఈనాటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేబినెట్ మొత్తం కూడా సంపూర్ణంగా ఆలోచన చేసి పూర్తిగా ఎకనామిక్ ఇండిపెండెన్స్ వచ్చేటట్టుగా మహిళలకు మనం పూర్తిగా కార్యకలాపాలు చేపట్టాలి, స్కీమ్స్ తీసుకోవాలి రావాలని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి యాక్షన్ ప్లాన్ తీసుకుని ముందుకు పోతాం. భాగంగా మొట్టమొదటిది సంవత్సరానికి ఒక 20,000 కోట్ల రూపాయలు తగ్గకుండా interest free loans women self help group members ఇవ్వాలనేది ప్రధానమైనటువంటి నిర్ణయం. మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనేది రెండో. ఈ రెండు మేము ప్రకటించినప్పుడు రాష్ట్రంలో చాలా మంది ప్రజలు నవ్వారు. కొన్ని రాజకీయ పార్టీలు అయితే అపహాస్యం కూడా చేసే, ఎందుకంటే వారికి ఆలోచన లేదు, సోయి కూడా లేదు. కానీ మేము చాలా స్పష్టంగా ఒక స్టాండ్ తీసుకున్నాం. Come what may, 20,000 crores interest free loans ఎట్టి పరిస్థితుల్లో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ ఉమెన్కి ఇవ్వాల్సిందే. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత అది సాధ్యమవుతుందా అని వాళ్ళు అడిగినప్పుడు ఎందుకు సాధ్యం కాదని సీరియస్గా డ్రైవ్ చేసి ఇప్పటికే మేము 21,632 crores self help groups కి ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇచ్చాం. ఈవెన్ 20,000 క్రోర్స్. 5 ఏళ్లలో 1 లక్ష కోట్ల రూపాయలు మహిళలకి ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇవ్వాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల చేతుల్లో డబ్బులు సర్క్యులేట్ అవుతా ఉంటే డెఫినెట్గా that gives them the most economic independence and strength to fight for their gender equality with self respect.
సో బేసిక్ ప్రాథమికంగా ఎక్కడైతే మూలం ఉందో ఆ మూలం దగ్గర నుంచి తీసుకోవాల్సిన పునాదులు ఈ రాష్ట్ర ప్రభుత్వం వేస్తూ ముందుకు పోతా ఉంది. So I request all of you to దాన్ని అందుకుని మీరు కూడా చదువుకుని బయటకు వచ్చిన తర్వాత ఉద్యోగాల్లో చేరటం కానీ, ఒకరు ఉద్యోగాల్లో చేరకుండా స్వతంత్రంగా మన వ్యాపారం మనం చేసుకుంటూ బతకాలనుకునేటువంటి వాళ్ళు ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా వచ్చేటువంటి ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ తీసుకొని వ్యాపారాలు చేసేటువంటి ప్రక్రియకు నాంది పలకవలసిందిగా మహిళా విద్యార్థులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.